Rama JAC పిలుపు మేరకు బ్రాహ్మణ సంఘం తరఫున ఈరోజు డంప్ యార్డ్ వ్యతిరేక ఉద్యమంలో మేము సహితం అంటూ మండలంలో ఉన్నటువంటి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా కుటుంబాల సహితంగా ఈ డంప్ యార్డ్ను వ్యతిరేకిస్తూ ఇక్కడ నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. మరి పల్లె వాతావరణంలో ఉన్నటువంటి అన్ని రకాల వాతావరణాన్ని ఈ డంప్ యార్డ్ వల్ల నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా మనము ఇప్పుడు చూసుకుంటే ఇంతకుముందు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి డంప్ యార్డ్ల వలన అక్కడి నుంచి విడుదలయ్యేటువంటి రసాయనిక పరిశ్రమలు, రసాయనిక వాయువుల వలన అనేక మంది ఆరోగ్యము, అనారోగ్యం బారిన పడుతున్నారు. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి పిల్లలందరూ కూడా మరి మానసికంగా కూడా బాగా దెబ్బతింటున్నారు. భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. అందులో ఇప్పుడు ఇక్కడ ఏదైతే ప్యారానగర్లో ఏర్పాటు చేస్తున్నారో అక్కడ అది అడవిలో ఉన్నటువంటి ప్రదేశము. మరి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే వృక్షాలను రక్షించండి, పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్తున్నారు. అట్లాంటి పర్యావరణంలో ఉన్నటువంటి కాపాడుతున్నటువంటి అడవిలోనే ఈ డంప్ యార్డును నిర్మించడం వలన అందులో ఉండేటువంటి అనేక రకాల జీవజంతు జాలాలకు జీవ సమతుల్యం అనేటువంటిది దెబ్బతింటుంది. అదేవిధంగా అక్కడ భూగర్భ జలాలు కలుషితమైతే అక్కడి నుంచి వచ్చేటువంటి ఈ పందివాగు కానీ మిగతా ప్రదేశాల్లో ఉన్నటువంటి వర్షాధారము నీరన్నీ కూడా కలుషితమై చుట్టూ ఉండేటువంటి పంటలకు చాలా ప్రభావం పడుతుంది. మరి గుమ్మడిదల ప్రాంతం అనగానే వ్యవసాయానికి ప్రతీకమైనటువంటి ఈ గుమ్మడిదల మండలంలో ఈ డంప్ యార్డు నిర్మించడం వలన పంటలకు, అదేవిధంగా ఆ పంటలను తినేటువంటి ప్రజలకందరికీ కూడా ఆరోగ్య సమస్యలు రావడానికి బాగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి డంప్ యార్డును ప్రభుత్వం వెంటనే వారి యొక్క నిర్మాణాన్ని, రాంకీ సంస్థ ద్వారా చేస్తున్న నిర్మాణాన్ని విరమించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇది అత్యాధునిక అనేటువంటి చెప్తున్నారు. ఎంత ఆధునికమైనప్పటికీ కూడా ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితులలో వాతావరణ కాలుష్యం చేయకుండా ఉండేటువంటి ఏ విధమైనటువంటి పరిశ్రమలు కూడా లేవు. ముందే ఈ ప్రాంతం బాగా వెనుకబడి ఉంది. ఇప్పటికే పరిశ్రమలు బాగా వచ్చినాయి. భూగర్భ జలాలు బాగా కలుషితమై తాగడానికి నీరు దొరకనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఈ డంప్ యార్డ్ వలన శ్మశానంగా మార్చకుండా మరి ప్రజల యొక్క జీవనానికి అనుకూలంగా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని వెంటనే ఈ డంప్ యార్డును నిర్మాణాన్ని నిలిపివేయాలని చెప్పేసి బ్రాహ్మణ సంఘం తరఫున మేమందరం కూడా కోరడం జరుగుతుంది.